దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో పరమగీతములు రెండవ గీతం నాలుగవ వాక్యములో వ్రాయబడిన ఒక చక్కని మాట. యేసయ్య నన్ను విందుశాలకు తోడుకొని పోయెను, అతడు నన్ను తన విందుశాలకు తోడుకొని పోయెను. ఈ చోట షొలోమితి, సంఘానికి పోల్చబడుతున్న షొలోమితి, యేసయ్యకి పోల్చబడుతున్నటువంటి సొలొమోను. ఈ చోట రాయబడినటువంటి చక్కని మాట. పరమగీతం అంటేనే పరలోకపు అర్థాలతో రాయబడిన గీతములు. ఈ వాక్యంలో మనం గమనిస్తే విందు చేసే దేవుడు మన దేవుడు. ఈ లేఖనం మనకి ఏం చెప్తుంది? విందు చేస్తాడు దేవుడు, విందుశాలకు మనం తోడుకొని వెళ్తాడు. బైబిల్లో విందు అనే చోట ఇంగ్లీష్లో రాయబడి ఉంది ఫెస్టివల్. విందు అంటే ఒక పండుగలాగా, ఒక ఫెస్టివల్ లాగా సంతోషంగా పండుగ రోజు ఎట్లా సంతోషించి విందు చేసుకుంటూ ఆహారం తిని సంతోషంగా ఎలా ఉంటామో, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఎవరంటే విందుశాలకు నడిపించేవాడు, మన జీవితంలో ఒక విందులాగా చేసేవాడు. లోకరీతిగా గమనిస్తే ఒకప్పుడు లోకంలో ఉన్నప్పుడు త్రాగుబోతుల విందులు ఉన్నాయి, చెడిపోయి పాడైపోయి మన జీవితంలో నాశనం చేసుకునే విందులు. పేతురు మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం మూడవ వాక్యములో తినుచు త్రాగుచు అపవిత్రంగా డ్యాన్సులు వేస్తూ త్రాగుబోతుల విందులు అవి, చెడగొట్టే విందులు అవి. ఒకప్పుడు లోకంలో ఉన్నప్పుడు మనం అందరం అలాంటి విందులకు వెళ్ళాం, తిని త్రాగి జీవితాన్ని పాడు చేసుకున్నాం, కష్టార్జితాన్ని పాడు చేసుకున్నాం. ఇప్పుడు యేసయ్యలో మనం కలిగే విందు అలాంటిది కాదు. యేసయ్య మనల్ని విందుశాలకు తోడుకోడిపోవడం అంటే అర్థం ఏంటి? మన జీవితాన్ని ఒక విందులాగా మార్చడం అంటే అర్థం ఏంటి? లోకరీతిగా శారీరకంగా మన జీవితాన్ని ఎప్పుడూ ఒక విందులాగా నడిపిస్తాడు. రేపు పరలోకంలో కూడా ప్రభుతో పాటి విందుశాలలో మనం అందరం ఉండాలి. ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వాక్యములో గొర్రె పిల్ల విందునకు పిలువబడిన వాళ్ళు ఎంతో ధన్యులు, భాగ్యవంతులు. యేసయ్యతో పాటి వివాహ మహోత్సవంలో విందుతో పాటు మనం అందరం విందుశాలలో సంతోషించాలి. అది ఒక గొప్ప ధన్యత. ఆ విందుతో యేసయ్యతో పాటు మనం అందరం భోంచేసి సంతోషించబోతున్నాం. ఈ లోకరీతిగా ప్రతిరోజు ఒక విందు అనుభవాలు ఉండాలి. రేపు పరలోకంలో కూడా ప్రభుతో పాటి విందుశాలలో యేసయ్యతో పాటు విందులో పాల్గొనాలి. ఈ రెండు ఆధ్యాత్మిక అనుభవాలు మన జీవితంలో దేవుడు కలగజేయునుగాక. ఈ లోకంలో మనం బ్రతుకుతున్న దినములన్నీ రోజు ఒక విందులాగా, ఫెస్టివల్ లాగా, పండుగలాగా ఉండాలి. అందుకే సామెతల గ్రంథంలో ఉంది పదిహేనో అధ్యాయం పదిహేనో వాక్యంలో, సంతోష హృదయునికి రోజు విందే, రోజు మనకు పండగే. లోకంలో చాలా మందికి ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి మూడు సార్లు పండుగలు అయితే, ఒక నిజ క్రైస్తవుడికి ఒక నిజమైన సేవకుడికి, ఒక నిజమైన ఆత్మీయులకి రోజు పండగే. లేఖనంలో యేసయ్య ఏమని చెప్పారు? దేవుడు సంతోషంతో నింపి సంతోష హృదయానికి రోజు విందే, రోజు పండుగే. అందుకే యేసన్న గారు పాట పాడారు, చేసావు పండుగ వెలిగావు నిండుగా, నా హృదయాన్ని దీపముని వెలిగించావయ్యా అని యేసన్న గారు పాట పాడారు. రోజు మనకు పండగే, రోజు ఫెస్టివల్లే. లోకంలో ప్రతిరోజు దేవుడు మన జీవితాన్ని ఒక పండగలాగా మార్చి రేపు గొర్రె పిల్ల పెళ్లి విందులో కూడా సంఘమనబడే మనమందరం, సేవకులు అనబడే మనమందరం పాల్గొందము గాక. ఇట్టి అనుభవాలు దేవుడు మనం కలగజేయును గాక. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే దేవుడు మనల్ని విందుశాలకు తోడుకోడుకోవడం అంటే అర్థం ఏంటి? మొదటి మాట ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదవ వాక్యములో, ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచిన దినమందు, ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేసెను. మొదటి మాట, దేవుడు మన జీవితాలు విందుగా మారుస్తాడు, ఒక పండగలాగా మారుస్తాడు. ఎలా విందు చేస్తాడంటే మనల్ని ఎదిగేటట్లుగా చేసి మనల్ని వృద్ధిపరిచి ఒక విందు చేస్తాడు. ఈ మొదటి మాటలు మనం గమనిస్తే ఆదికాండం ఇరవై ఒకటి ఎనిమిదవ వాక్యంలో అబ్రహాము కుమారుడు ఇస్సాకు పాలు విడిచి ఎదిగి పెద్దవాడవుతుంటే అబ్రహాము గొప్ప విందు చేసెను. వాస్తవానికి ఎదిగేటట్లు చేసేది ఎవరు? తల్లిదండ్రులు పిల్లలకు జన్మనివ్వగలుగుతారు. కానీ ఎదుగుతూ వయసు ఎందు జ్ఞానమందు ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, పది సంవత్సరాలు కాళ్ళు చేతులు పెరుగుతూ వయసు ఎందు జ్ఞానమందు ఎదుగుతూ ఇట్లా వృద్ధిపరిచేది ఎవరంటే దేవుడు. మనుషుల చేతుల్లో ఏమీ లేదు. అందుకే బైబిల్లో ఉంది, వృద్ధి కలగజేయు దేవుల్లోనే గాని నాటువానిలో నీళ్లు పోయి వానిలో ఏమీ లేదు. అక్కడ కొరింథీ మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వాక్యంలో ఈ మాట ఉంది. ఈ మొదటి మాటలో ఒక సేవకుడు మీతో చెప్తున్న మాట, నీ జీవితంలో నా జీవితంలో ఎదిగేటట్లుగా వృద్ధి అయినట్లుగా దేవుడు చేసి మన జీవితాన్ని ఒక విందులాగా చేయునుగాక. కీర్తన గ్రంథం నూట ఇరవై ఏడవ కీర్తన మూడవ వాక్యంలో గర్భఫలం ఇచ్చేది ఆయనే, పిల్లలని పుట్టేటట్లుగా చేసేది ఆయనే, పిల్లలని ఎదిగేటట్లుగా చేసేది ఆయనే, సమస్తమునకు ఆధారభూతుడు ఆయనే. అందుకే ఆయన చెప్తున్నాడు, వృద్ధిలోనికి తీసుకొని వచ్చి నీ జీవితాన్ని ఒక విందులాగా మార్చునుగాక. శారీరకంగా ఎదగాలి. చాలా మంది వయసు ఎదుగుతుంటది, జ్ఞానం ఎదగదు, అలా ఉండకూడదు. ఆధ్యాత్మికంగా కూడా వృద్ధిలోనికి రావాలి, ఎదుగుతూ. అదే మనకు ఒక విందు అనుభవం. దేవుడు మనల్ని వృద్ధిలోనికి తీసుకొని వచ్చి విందుశాలకు తోడుకొని వెళ్ళునుగాక. ఆత్మీయంగా గమనిస్తే యెహెజ్కేలు గ్రంథం పదహారో అధ్యాయం ఏడవ వాక్యములో, నేను నిన్ను వృద్ధిలోనికి తేగా నిన్ను సౌందర్యవంతురాలుగా నేను చేయగా. ఇంకా బైబిల్లో గమనిస్తే హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగో వాక్యం, వయసు వచ్చిన వారు మేలు కీడులను వివేచించున్నట్లు జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు, బలమైన ఆహారం వారికే తగును. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వాక్యంలో పదిహేనో వాక్యంలో, పసిపిల్లల వలె గాలికి అటు ఇటు కొట్టుకొని పోయి పోయేటట్లుగా ఉండకుండా క్రీస్తు వలె అన్ని విషయాల్లో ఎదుగుదుము. ఇంకా కొరింథీ మొదటి పత్రిక పదమూడవ అధ్యాయం పదకొండవ వాక్యంలో పౌలు గారు అంటారు, ఒకప్పుడు నేను పిల్లవాడి వలె ఉన్నాను, పిల్లవాడి వలె ఆలోచన చేశాను, ఇప్పుడు పెద్దవాడని అయ్యాను, పిల్ల చేష్టలన్నీ మానేశాను. ఈ మూడు రెఫరెన్సుల్లో బలమైన ఆహారం తీసుకోవాలి, ఎదిగిన వ్యక్తుల వలె ఉండాలి. చిన్నపిల్లల వలె ఉండి గాలికి అటు ఇటు కొట్టుకుపోయేటట్లుగా ఉండకూడదు, అజ్ఞానంగా బ్రతకూడదు. మనకు ఒక విందులాగా, ఒక పండగలాగా దేవుడు చేయబోతున్న మొదటి అనుభవం ఏంటంటే వృద్ధిలోనికి తెచ్చి ఇస్సాకు పాలు విడిచి ఎదగగా వృద్ధిలోనికి రాగా ఆ రోజు ఒక గొప్ప విందు జరిగాను. శారీరకంగా ఆధ్యాత్మికంగా నువ్వు చేస్తున్న పనుల్లో వృద్ధి పొందాలి. మొదటి నీ స్థితి కొద్దిగా ఉన్నా తుదకు మహా అభివృద్ధిలోనికి రావాలి. ఆత్మీయంగా కూడా పాలు తాగే స్థితిలో ఉండకూడదు. బలమైన వాక్యపు ఆహారాలు తిని పరలోక రాజ్యానికి సిద్ధపడాలి. మేలేది కీడేదని వివేచించాలి. బలమైన ఆహారాన్ని తీసుకోవాలి. పసిపిల్లల వలె ఎవరు ఏ చెప్తే అది విని, ఎవరు ఏ చెప్తే తల ఊపి గాలికి అటు ఇటు కొట్టుకుపోయే ఉపదేశాలకి మనం అందరం పాడైపోకూడదు. ఆత్మీయంగా ఎదిగి ఏది మేలు, ఏది కీడు, ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఇలాంటి వృద్ధిలోనికి దేవుడు తీసుకొచ్చును గాక. మొదటి మాటలో వృద్ధిలోనికి తెచ్చి ఇస్సాకు పాలు విడిచి పెద్దవాడవుతూ ఎదుగుతున్నప్పుడు గొప్ప విందు జరిగాను. వృద్ధిలోకి తెచ్చేది దేవుడే. నా జీవితంలో నీ జీవితంలో వృద్ధిని కలగజేసి విందులాగా చేయునుగాక. రెండవ మాట లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై మూడవ వాక్యములో ఇద్దరు కుమారులు, ఆ ఇంట్లో తండ్రికి ఇద్దరు కుమారులు. చిన్నవాడు తండ్రి దగ్గరికి వచ్చి నా ఆస్తి నాకు పంచివు, నేను దూరదేశం వెళ్ళిపోతానని చెప్తే ఏం చేయలేక తండ్రి పంచి చేశాడు. కుమారుడు చిన్న కుమారుడు దూరదేశం వెళ్ళి దుర్వ్యాపారం చేసి చెడిపోయాడు. ఆ లేఖనంలో ఉంది. మరలా చిన్న కుమారుడు తిరిగి పశ్చాత్తాపడి పాపాలు ఒప్పుకొని ఇంటికి వస్తే ఆ రోజు తండ్రి వాడికి ప్రశస్త వస్త్రాలు కట్టించి, కాళ్ళకు చెప్పులు తొడిగించి, చేతులకు ఉంగరం పెట్టి ఇంట్లో గొప్ప విందు చేశాను. అందరూ చెప్పుకుంటున్నారు, ఏంటి పలానా ఇంట్లో విందు జరుగుతుంది. పెద్ద కుమారుడు పొలంలో చూస్తూ అడిగాడు, మా ఇంట్లో ఏదో మేళాలు తాళాలు వినబడుతున్నాయి, ఏదో ఫెస్టివల్ విందు జరుగుతుంది ఏంటంటే ఆ వాక్యంలో ఉంది, నీ తమ్ముడు తప్పిపోయి దొరికాడు, చనిపోయి బ్రతికాడు, అందుకే ఇంట్లో గొప్ప విందు వాతావరణం. రెండో మాట మీరు గమనించండి, తప్పిపోయినవన్నీ దేవుడు తిరిగి మరలా ఇచ్చి, పోగొట్టుకున్నవన్నీ దేవుడు మరలా తిరిగి ఇచ్చి నీ ఇంటిని విందుశాలగా మార్చునుగాక, నీ జీవితాన్ని గొప్ప విందులాగా, ఫెస్టివల్ లాగా, పండగలాగా చేయనుగాక. ఏది పోగొట్టుకున్నావు? ఆ ఇంట్లో తండ్రి అంటాడు, నా కుమారుడు తప్పిపోయాడు, పోగొట్టుకున్నాడు, తిరిగి మరలా తిరిగి దొరికాడు. అందరూ సంతోషించండి, ఇది విందు దినం, ఇది పండగ దినం. ఆత్మీయంగా మీరు కూడా ఆలోచన చేయండి. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, ఏది పోగొట్టుకున్నారు? ఆరోగ్యమా?
ఏది పోగొట్టుకున్నారు? ఆస్తిన. ఏది పోగొట్టుకున్నారు? ఆధ్యాత్మిక జీవితాన్న. ఏది పోగొట్టుకున్నారు? లేఖనముల మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వాక్యములో వెదకుడి మీకు దొరుకుతుంది, పోగొట్టుకున్నవి తిరిగి దొరకబోతున్నాయి. నీ ఇంటిని విందుశాలగా మార్చబోతున్నాడు యేసయ్య. నీ నీ ఇంటిని, నీ కుటుంబాన్ని పండగలాగా దేవుడు చేయబోతున్నాడు. రెండవ మాట అర్థం, పోగొట్టుకున్నవన్నీ తిరిగి దొరికేటట్లు చేసి తప్పిపోయినవన్నీ నీకు దేవుడు తిరిగి మరలా అనుగ్రహించి నీకు దేవుడు విందును కలగజేయునుగాక. లూకా సువార్త పదిహేనో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వాక్య భాగాల్లో వెండి నాణ్యం పోగొట్టుకుంది ఒక స్త్రీ. పది వెండి నాణ్యాలు ఉంటే ఒక నాణ్యం పోయింది. మరలా వెతుకుతా వెతుకుతా ఉంటే తిరిగి దొరికితే అందరిని తీసుకొచ్చి చెప్పింది, పోగొట్టుకున్న నా నాణ్యం తిరిగి మరలా దొరికింది. లూకా సువార్త పదిహేనో అధ్యాయం ఐదో వాక్యంలో ఒక గొర్రె పోయింది, వంద గొర్రెలు ఉన్నాయి, ఒక గొర్రె పోయింది. ఆ దాన్ని వెతుకుతూ వెతుకుతూ వెళితే తిరిగి మరలా దొరికింది. అందరితో చెప్తాడు, సంతోషించండి, నేను పోగొట్టుకున్నది తప్పిపోయినది మరలా తిరిగి దొరికింది నా గొర్రె పిల్ల. చూడండి, ప్రతిరోజు ఒక విందులాగా నీవు పోగొట్టుకున్నవన్నీ దేవుడు నీకు తిరిగి ఇచ్చి, ఇంటిని పోగొట్టుకున్నావా? ఒకప్పుడు స్థలం ఉండేది, స్థలాన్ని పోగొట్టుకున్నావా? ఒకప్పుడు మంచి ఆధ్యాత్మిక స్థితి ఉండేది, తప్పిపోయావా? పోగొట్టుకున్నావా? దేవుడు తిరిగి ఇవ్వబోతున్నాడు. ఒకప్పుడు ఆదివారం ఆదివారం మందిరానికి వెళ్తూ మంచి భక్తి పోగొట్టుకున్నావా? వెండి నాణ్యం విమోచన పోగొట్టుకున్నావా? గొర్రెపిల్ల లాంటి దీన మనసును పోగొట్టుకున్నావా? దేవుడు తిరిగి ఇవ్వబోతున్నాడు. నీ జీవితాన్ని విందుశాలగా మార్చునుగాక. పోగొట్టుకున్నవన్నీ తిరిగి దయచేసి ఒక పండుగ వాతావరణం ఇంట్లో దేవుడు కలగజేయునుగాక. మూడవ ఆశీర్వాదం ఎస్తేరు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వాక్యములో ఎస్తేరు గ్రంథంలో రాయబడిన మాట, యూదులందరూ నెమ్మది పొందుచు విందు చేసుకొనుచు సంతోషంగా ఉండేరి. మూడవ ఆశీర్వాదం. దేవుడు ఎలా మీ జీవితంలో విందు చేస్తాడు, మన జీవితంలో విందు చేస్తాడంటే, ఏ శ్రమలతో కష్టాలతో నెమ్మది లేక బాధపడుతున్నావో కష్ట దినాలన్నీ పోగొట్టి నెమ్మదిని పొంది విందు చేసుకుంటూ సంతోషించుదువుగాక. మూడవ ఆశీర్వాదం, దేవుడు విందు చేయడం అంటే అర్థం ఏంటంటే నెమ్మదిని కలగజేసి సంతోషంతో నింపి విందు వాతావరణాన్ని కలగజేయునుగాక. నీ శ్రమలు నీ కష్టాలను దేవుడు తొలగించునుగాక. ఎస్తేరు గ్రంథంలో యూదులకు వ్యతిరేకంగా శత్రువులు లేచి ఎన్నో మరణ శాసనాలు సృష్టించినప్పుడు శత్రువుల ఆలోచనలన్నీ దేవుడు తొలగిపోజేసి వాళ్ళు పూరీము పండగ చేసుకున్నారు. అందరూ సంతోషించండి, మన శత్రువు ఆలోచనలు ఏవి జరగలేదు, తొలగిపోయాయి. ఇక మనం అందరం నెమ్మది పొందుతాం. ఇప్పటిదాకా ఎన్నో కష్టాలు బాధలు పొందామని ఎస్తేరు గ్రంథంలో వాళ్ళు యేసయ్య ద్వారా విందు వాతావరణం, కష్టాలు పోయి శ్రమలు పోయి నెమ్మది పొంది పూరీము పండగ చేసుకుంటూ విందు చేసుకొని సంతోషించారు. నీ జీవితంలో కూడా ఏ కష్టాలు వెంటాడుతున్నాయో, ఏ శ్రమలు శత్రు కార్యాలు నీ జీవితాన్ని విసిగిస్తున్నాయో, చావలేక బ్రతకలేక వేసారిపోతున్నావేమో, దేవుడు మాట్లాడుచున్నాడు. ఏ కష్టాల మధ్యలో కష్టాల కొలిమిలో నలిగిపోతున్నావో కష్ట దినములను పోగొట్టి నెమ్మదినిచ్చి విందు చేయునుగాక. ఎస్తేరు గ్రంథంలో వాళ్ళు విందు చేసుకున్నట్లుగా నీకు నెమ్మదినిచ్చి విందు చేయునుగాక, సంతోషింపజేయునుగాక. ఇంకా బైబిల్లో తొంభై నాలుగో కీర్తన పంతొమ్మిదవ వాక్యంలో నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నాకు నెమ్మదిని కలగజేస్తుంది. దేవుడు నెమ్మదినిచ్చి పండగ చేస్తాడు, నెమ్మదినిచ్చి విందు చేస్తాడు. కష్టాలు పోగొట్టి నెమ్మది, నెమ్మది, నెమ్మది. అంతరంగంలో ఏ విచారాలు ఉన్నాయో, వేటిని గురించి విచారపడుతున్నావో నెమ్మదిని కలగజేయునుగాక. యాభై ఐదో కీర్తన ఆరో వాక్యంలో దావీదుకు సమస్యలు, బాధలు, కష్టాలు వచ్చినప్పుడు, ఆహా గువ్వలాగా నాకు రెక్కలుంటే ఎగిరిపోయి నెమ్మదిగా ఉంటానే, నెమ్మది కోసం పరితపిస్తుంటే యేసయ్య అంటాడు, నేను నెమ్మదిని కలగజేస్తా. దేవుని వాక్యం నెమ్మది కలగజేస్తాది, కన్నీరు తుడుస్తాది. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా యేసయ్య దగ్గరకు రండి, మీ కష్టదినాలు పోగొట్టి విశ్రాంతిని నెమ్మదిని కలగజేసి విందు వాతావరణాన్ని కలగజేయునుగాక. మూడు ఆశీర్వాదాలు. ఇస్సాకు పాలు విడిచిన దినమందు విందు దేవుడు చేయించాడు, అంటే వృద్ధిలోకి తీసుకొని వచ్చి విందు చేస్తాడు. రెండవ ఆశీర్వాదం, నీవు పోగొట్టుకున్నవన్నీ దేవుడు నీకు మరలా తిరిగి దయచేసి విందును కలగజేస్తాడు. మూడవ ఆశీర్వాదం, నీ శ్రమలు పోగొట్టి నెమ్మదినిచ్చి, నీ విచారాలు పోగొట్టి నెమ్మదినిచ్చి విందును కలగజేసి సంతోషింపజేయునుగాక. ఆయన నన్ను విందుశాలకు తోడుకొని వెళ్ళెను. ఈ లోకములో విందుశాల అనుభవాలు ఉండాలి. రేపు రారాజైన యేసయ్యతో విందుశాలలో సంతోషించి గొర్రె పిల్ల పెళ్లి విందులో ప్రవేశించి పరలోకంలో యేసయ్యతో సంతోషించి ఈ లోకపరంగా విందు అనుభవాలు పొందుకొని రేపు పరలోకంలో గొర్రె పిల్ల పెళ్లి విందులో ప్రవేశించి ఆశీర్వదించబడుదుముగాక. ఇటు ఆధ్యాత్మిక అనుభవాలన్నీ ప్రతి వారికి కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. ఈ వాక్య భాగాల ద్వారా యేసయ్య మనల్ని తృప్తిపరిచి విందుశాల అనుభవాలకు తీసుకువెళ్ళునుగాక. ఆమేన్.